పలుమార్లు సీఎఫ్ఎంఎస్ వైపు. బకాయిలు ఎప్పుడు విడుదల అవుతాయా అని ఉద్యోగులు సీఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో చూసుకుంటున్నారు. పోనీ పీఆర్సీ బకాయిలైనా వస్తాయా అంటే ఎప్పుడో రిటైర్డ్ అయినప్పుడు ఉద్యోగ విరమణతో కలిపి ఇస్తారంట అని యూనియన్ నాయకులు చెబుతున్నారు. దీంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. చంద్రబాబు అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటుతున్నా ఇంతవరకు ఉద్యోగులకు చిల్లిగవ్వ విదిల్చింది లేదు. వచ్చే ఏడాది మార్చి వరకు ఎలాంటి బకాయిలు చెల్లించేది లేదని ఇటీవల రహస్యంగా జీవోను కూడా విడుదల చేశారని ఉద్యోగులు చెవులు కొరుక్కుంటున్నారు. రెండు జిల్లాల్లో బకాయిల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులు 55,000 మంది. రావాల్సిన బకాయిలు సుమారు 3,000 కోట్లు. డీఏ, పీఆర్సీ, పీఎఫ్ కోసం 5 నెలలుగా ప్రదక్షిణలు. బడ్జెట్లో కేటాయింపులు లేవు. కేబినెట్ మీట్లో చర్చ లేదని మండిపడుతున్న ఉద్యోగులు. కూటమి సర్కార్పై లోలోన రగిలిపోతున్న వైనం. పీఆర్సీ కమిషన్ ఊసే లేదు. వాస్తవానికి 2023 జూలై నుంచి నూతన పీఆర్సీ కమిషన్ ఉద్యోగులకు వర్తించాల్సి ఉంది. గత ప్రభుత్వం వేసిన పీఆర్సీ కమిషన్కు గడువు ముగియడంతో పూర్తిగా రద్దయింది. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వాన్ని నూతన పీఆర్సీని ప్రకటించి ఐఆర్ను 30% ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. డీఏ, పీఆర్సీ, ఐఆర్ అన్నీ ఇస్తారులే అని సంబరపడిన వారికి నిరాశే మిగులుతోంది. అయితే ఇంతవరకు అసలు పీఆర్సీ కమిషనే ఏర్పాటు చేయలేదని, ఐఆర్ ఊసేలేదని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు.